Praise the Lord. మన విమోచకుడు, మన రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. ఈరోజు వాక్యంలోనికి వెళ్లే ముందు మీకున్నటువంటి ప్రార్థన అవసరతలని తెలియజేసినట్లయితే మీ గురించి ప్రార్థన చేయడం జరుగుతుంది. ఇకపోతే అబ్రహాము దేశాలు పట్టుకొని, ప్రాంతాలు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఆ తిరిగేటప్పుడు చూసేటువంటి వాళ్ళందరూ కూడా ఈడెక్కడ పిచ్చోడు, పిల్లజల్ల లేరు, పిల్లజల్ల లేని ఈ పిచ్చోడు దేశదిమ్మరికి ఎందుకు తిరుగుతూ ఉన్నాడు, ఏదో ఒక దగ్గర ఉండక ఉన్నదేదో తిని బతక్క ఎందుకు ఈ పిచ్చి సంపాదించుకుని ఏం చేసుకుంటాడు? అటు చూడపోతేనేమో ఒక పిల్లలు తప్ప, సంతానము తప్ప మిగిలిన అన్నీ కూడా పెరిగిపోతూ ఉన్నాయి, రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. కానీ పిల్లలు మాత్రం లేనే లేరు. అది చూసేటోళ్ళందరికీ ఉసూరు అనిపిస్తుంది, పాపం ఈ మనిషికి ఎంత ఉంది కానీ అనుభవించడానికి పిల్లలే లేకుండా పోయారు అని. అబ్రహాం ఆ రోజుల్లో చూసే వాళ్ళందరికీ కూడా ఒక 8వ వింతగా ఉండి ఉంటాడు. మనకిప్పుడు 7 వింతలు ఉన్నాయి కదా లోకంలో. ఆ రోజుల్లో అబ్రహాం అందరికీ ఒక 8వ వింతగా ఉండి ఉంటాడు. చూడటానికి ఏం బతుకోలే ఆ మనిషి గురించి, అన్నీకి లేదు వెన్నీకి లేదు అని అనుకునేటోళ్ళు. ఆ పరిస్థితుల్లో అవే పరిస్థితులు ఇప్పుడు ఎవరైతే అనుభవిస్తూ ఉన్నారో, ఒక్క సంతానమే కాదు, ఏది కొరతగా ఉన్నా సరే ఆయన మనల్ని కొరతగా ఉంది అనేటువంటి మనుషులు అంటూనే ఉంటారు. అన్ని రోజులు వాళ్ళకి దేవుడు ఎంతవరకు సమయం ఇచ్చిండో అప్పటి వరకు అంటూనే ఉంటారు. ఒకానొక సమయం వస్తుంది. ఆ సమయంలో ఒక్క పాటున ఒకటే దెబ్బకి వాళ్ళ నోర్లన్నీ మూతపడిపోతాయి. ఊరే అట్ట జరిగింది ఆ మనిషికి, నిన్న మొన్నటి దాకా ఉసూరు అనుకుంటా ఉండేటోడు మన ముందే తిరిగిండు, ఇప్పుడు చూడబోతే ఎట్లాగైందా అని దేవుడు ఒకానొక రోజు ఆ కొరతని తొలగించేస్తాడు, తీసేస్తాడు. అంతటి సామర్థ్యం కలిగినటువంటి దేవుడు యెహోవా.
ఆయన యొద్దకు మనం ఈ రోజున వచ్చి ఉన్నాం. లేఖనం కూడా అదే సెలవిస్తా ఉంది. కాబట్టి మీరు కొరతలో ఉండి లోటు కలిగి అనేకులకి ఒక చిత్రంగా కనపడుతూ ఉన్నారేమో, భయమే లేదు. ఆ లోటుని, ఆ కొరతని, ఆ లేమిని తీసి పక్కకు పెట్టేటువంటి దేవుడు మన దేవుడు. ఎందుకంటే మనం వచ్చింది జీవము కలిగి, ఇప్పుడు నేను మీకు చెప్తా ఉన్నా కదా మాటలు, ఈ మాటలని వినే దేవుని యొద్దకి దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన మాత్రమే సజీవుడయ్యుండి నిరంతరము జీవించుచూ ఉన్నాడు. ఆ జీవించే దేవుని యొద్దకు మనం వచ్చి నివాసము చేస్తా చూసేటువంటి వారికి ఈడొక ఎనిమిదో వంతరా, ఈడు ఒక ఎనిమిదో వంత, కాకపోతే రికార్డులోకి ఎక్కనటువంటి ఎనిమిదో వంత వీడు అని చూసేవారికి మనము అలాగా నవ్వుల పాలుగా ఒక చిత్రంగా కనపడవచ్చు. ఎప్పటి వరకు మన విశ్వాసము ఆయన సన్నిధిలో నిలబడి ఆయనను మెప్పించేంత వరకు, దేవునిని మన విశ్వాసముతో మెప్పించేంత వరకు, ఆయనను గనక మనం మెప్పించినట్లయితే, సంతోషపెట్టినట్లయితే మన విశ్వాసంతో, అప్పుడు వాళ్ళ నోర్లన్నీ ఒకటే దెబ్బతో మూతపడిపోతాయి. శారా అంటది, ఈ దేవుడు నాకు నవ్వు తెప్పించిండు, దేవుడు నాకు నవ్వు తెప్పించిండు. నిన్న మొన్నటి దాకా ఆమె బాధలో ఉన్నదంట, బాధలో ఉన్నదంట ఆమె. ఏం బాధ? సంతానం లేదనేటువంటి బాధ. ఆ తర్వాత దేవుడు నాకు నవ్వు కలుగజేసిండు, నా నోటి నిండా నేను నవ్వుకునే అంత నవ్వుని దేవుడు నాకు ఇచ్చిండు అని మాట్లాడుతూ ఉంటది శారా. మనం వచ్చినటువంటి స్థలము పవిత్రమైంది, దేవుని జీవము కలిగినటువంటి స్థలము. అక్కడ మన దేవుడు మన పక్షముగా నిలబడి నిలబడి మనతో నడుస్తూ ఉంటాడు. ఆయనకి తెలుసు మనకేముంది ఏమి లేదని. తెలుసుకున్నటువంటి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ప్రభు యేసు ప్రభు లేఖనంలో చదువుకుందాం. హెబ్రీయుల గ్రంథము 7వ అధ్యాయము 25వ వచనం. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
సంపూర్ణముగా అంటే అబ్బా ఈ మనిషి నిన్న మొన్నటి దాకా ఉసూరుమంటా తిరిగిండు, కానీ ఈ రోజున ఇది లేదు అని అంటానికి లేదు. అన్నిటిలో ఆయనదే పై చేయి. అన్నిటిలో ఆ మనిషి జీవితంలో ఏటో చూసినా సరే ఆయనదే పై చేయి. అంటే అన్ని రకాలుగా రక్షించుటకు దీవించుటకు మనకి పక్కనే ఉన్నటువంటి దేవుడు ఉన్నాడు కదా, సమర్థుడు ఆయన. ఈ సమర్థుడైన దేవుడు పక్కనే ఉండి ఏం చేస్తాడంటే నిరంతరము జీవిస్తూ ఉన్నాడంట. నిరంతరము. ఈ నిరంతరము జీవించే దేవుడు ఆయన దగ్గరకి, శిలువ దగ్గరకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మర్చిపోకుండా యెహోవా దేవుని యొద్ద ఆయనను ఆశ్రయించిన వారి పక్షముగా ఉండి విజ్ఞాపనము చేయుచు వీరిని ఏ రీతిగా రక్షించాల. వీళ్ళకు ఒక నావార్త అనేది ఉంది, వీళ్ళ మీద ఒక నింద అనేది ఉంది, వీరికి ఒక లేమి అనేది వీళ్ళ జీవితంలో ఒక మాయని మచ్చగా ఉంది. లేమి అనేది ఒక కొరత అనేది మాసిపోని మచ్చగా ఉంది. దీన్ని ఎలాగ మాసిపోయేటట్టు చేయాలి, వారికి ఉన్నటువంటి ఆ కొరతను ఎట్లాగా తీర్చాలి. మన పక్షంగా దేవునికి విజ్ఞాపన చేయటానికి నిరంతరము జీవిస్తూ ఉన్నాడంట. నిరంతరము. ఎవరున్నారు? ఎవరికో ఎవరి దగ్గరకు ఎందుకు, ఎవరి దగ్గరకు ఎందుకు? మనల్ని ఒకసారి చూద్దాం మన జీవితాల్లో ఎప్పటికీ ఉంటామా? ఆలోచన చేస్తే ఎప్పటికీ ఉంటామా? వచ్చే సమాధానం అందరికీ తెలిసిందే. ఎప్పటికీ ఉంటామా అంటే అందరికీ తెలిసిన సమాధానమే అది. అయితే ఈయన ఎప్పటికీ జీవిస్తా ఆయన వద్దకు వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, శిలువ యొక్క సంపూర్ణతను ఎవరైతే గ్రహించి ఇక్కడే మన జీవితాలకు పరిపూర్ణత, సంపూర్ణత, రక్షించబడుటకు సరి అయిన స్థలం ఇదే, సరి అయినటువంటి స్థలం ఇదే మనం రక్షించబడాలంటే అని ఎవరైతే విశ్వసించి ఈ శిలువను ఆశ్రయిస్తారో, ఆశ్రయించినటువంటి ఈ మనుషుల జీవితాలలో ఉన్నటువంటి ఆ వింత ఉంటది కదా, చూసేటువంటి వారికి మనము ఒక చిత్రంగా కనపడతా ఉంటాంగా, ఒక చిత్రంగా కనపడతా ఉంటాంగా. ఆ వింతని మన జీవితాల్లో నుంచి తొలగించేస్తాడు. మన పక్షంగా నిలబడి దేవుని యొక్క విజ్ఞాపనము చేస్తా ఉన్నాడు. నిరంతరము జీవించుకుంటా, నిరంతరము జీవించుకుంటా. ఈ నిరంతరము జీవించేటువంటి దేవుని యొక్క సహవాసంలో మనం ఉన్నాం.
గుర్తుపెట్టుకోండి, మనం ఆశ్రయించింది ఈ పవిత్రమై ఉన్నటువంటి లేఖనాలు చదువుకొని వదిలిపెడితే ఆ లేఖనాలలో ఉన్నటువంటి శక్తి ఏం చేస్తుంది అంటే మనల్ని జీవింపజేస్తుంది. ఆమేన్. చదువుకొని వదిలిపెట్టినాం అనుకోండి, మనము ఆయన యొద్ద ఉన్నట్లయితే, ఆయన యొద్ద ఆయనతో సహవాసం చేస్తూ ఉన్నట్లయితే లేఖనాలలో ఉన్న శక్తి మనల్ని ఉద్భవింపజేస్తుంది, జీవింపజేస్తుంది. మనలో ఉన్నటువంటి ఆ చచ్చినటువంటి వేర్లు ఉంటాయి కదా, వాటిని అణగదొక్కి జీవించేటువంటి స్థితిని మనకు కలుగజేస్తుంది. ఎలా కలుగజేస్తుంది? మనకొక అతిశయాన్ని ఇచ్చి, అబ్రహాము దేవుడు ఎదురుపడినటువంటి ప్రతిసారి కూడా దేవుని దగ్గర వాపోతా ఉంటాడు. ఏంది ప్రభువా జీవితం అని వాపోతా ఉంటాడు. నాకున్నటువంటి పనివాళ్ళు నేను సంపాదించినటువంటి ఆస్తి అంతటికి వారసులైతారేమో అని వాపోతా ఉంటాడు. ఎప్పుడైతే ఆయనకున్నటువంటి మచ్చని, ఆ కొరతని దేవుడు తీర్చేసిండో, ఆ తర్వాత ఆయన వాపోయినట్లు దేవుని దగ్గర అబ్రహాము తల్లడిల్లినట్లు లేదు. ఆమేన్. సమస్తమై ఉన్నటువంటి కృపలను కలుగజేయటానికి సిలువ మాత్రమే సరి అయిన స్థలము. సిలువను ఆశ్రయించినటువంటి మనకి ఆయన సంపూర్ణమైనటువంటి గొప్ప రక్షణను కలుగజేస్తాడు. ఉన్నటువంటి ఆ మచ్చలు, ఆ కొరత, ఆ లేమి ఏదైతే ఇది ఎన్ని ప్రయత్నాలు చేసినా మన జీవితంలో నుంచి ఇది తొలగిపోయేటువంటి మచ్చ అయితే కాదు, తొలగిపోదు ఇది అనేటువంటివి ఏమైతే ఉంటాయో వాటిని తీసి పక్కకు పెట్టి సమృద్ధితోటి నిలిపే దేవుడు. ఇక ఆ కొరత అనేది మనకి కనపడదు. ఆయన తీసి ఎప్పుడైతే పక్కకు పెడతాడో ఆ సమృద్ధి అనేది ఆ స్థానాన్ని నింపేస్తుంది. కొరత స్థానంలో సమృద్ధి అనేది నిలబడుతుంది. అప్పుడు అబ్రాహాం అంటాడు, ఈ ఒక్కడి కోసం నిలువెల్లా తపించిపోతే ఈ రోజున ఆ ఒక్కనిలో నుంచి రెండు కళ్ళు సరిపోవు. ఇంకా తల నిండా కళ్ళు పెట్టుకున్నా కానీ సరిపోకుండా అవుతుంది.
అంత గొప్పగా, అంత గొప్పగా దేవుడు ఏం చేసిండంటే అబ్రహాముని ఆశీర్వదించిండు. అంత బలమైనటువంటి స్థితిలోనికి అబ్రహాము చేరుకున్నాడు. అందుకే దేవుడు మనకి ఈరోజు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఏమనంటే ఆయన యొద్దకు వచ్చినటువంటి మనుషుల జీవితాలలో ఉన్నటువంటి ఆ చిత్రమైనటువంటి ఆ కొరత, విచిత్రమైనటువంటి జీవితాలని దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఈరోజు దేవుని వాగ్దానం ఏమిటంటే 71వ అధ్యాయము కీర్తనల గ్రంథము 71:7, అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే. అయినా సరే వీళ్ళందరూ ఒక్క విషయాన్ని నానా రకాలుగా మాట్లాడుకుంటా ఉన్నారు. అబ్రహామును చూసినటువంటి వారందరూ అనేక రకాలుగా మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ పెనిమిటికే ఇబ్బంది ఉందేమో, ఈ భార్యకే లోపం ఉందేమో, అసలు ఇద్దరు మంచిగా ఉంటే అసలు వీళ్ళే వద్దు అనుకున్నారేమో. ఇంటికి 10 మంది 20 మంది ఉండేటువంటి ఆ సమయంలో ఒక్కళ్ళు కూడా లేరంటే వీళ్ళు ఏదో నిర్ణయం తీసుకున్నారేమో అని అందరూ అనుకుంటా ఉంటే అబ్రహాం అంటాడు, అయినా సరే వాళ్ళకి నేను ఇట్లాగా కనపడతా ఉన్నా. ఒక్కొక్కడేమో బురద నీళ్ళు చల్లుతుడు, ఒక్కొక్కడేమో పేడ నీళ్లు చల్లుతుడు, ఇంకొకడేమో రంగు నీళ్లు చల్లుతుడు. చల్లని మనిషే లేడు. చూసిన ప్రతి ఒక్కడు ఏదో ఒక మాట అనేటోడే. అయినాను సరే నా బలమైనటువంటి ఆశ్రయము నీవే. నీ దగ్గరికి నేను వచ్చా, నీ దగ్గరికి నేను వచ్చా, సిలువ దగ్గరికి నేను వచ్చా. సిలువలో ఉన్నటువంటి సంపూర్ణత జీవింప చేయుచు ఉన్నటువంటి నీవు, జీవింప చేసేటువంటి నీవు నన్ను కూడా జీవింపజేస్తుంది. మిగిలినటువంటి వారికి నేను ఎలాగున్నా సరే నీవు మాత్రము సమర్థుడు. ఎందుకంటే నువ్వు జీవిస్తా ఉన్నావంట, లేఖనం చెప్తా ఉంది, నువ్వు జీవిస్తా ఉన్నావంట. కాబట్టి నన్ను కూడా జీవింప చేయటానికి ఉన్నటువంటి తొలగిపోయినటువంటి మాసిపోయినటువంటి ఆ లోపాలను తీసివేసి నిలబెట్టగలిగినటువంటి సమర్థుడవు నీవు. నిలబెట్టు, నీకున్నటువంటి శక్తి చొప్పున గొప్ప కార్యాలను జరిగించు. ఆమేన్. దేవునికి అలాగా ప్రార్థించుకుందాం. మనకున్నటువంటి కొరత అంతా కూడా అది తిష్టేసుకొని కూర్చున్నా సరే దానిని ఒకటే దెబ్బతోటి తీసి అక్కడ పెడితే రమ్మన్నా కానీ రాదు అది. ఆమేన్. అంతటి శక్తిమంతుని వద్ద ఉండి ఆ బలమైన దేవునికి ప్రార్థించుకుందాం దీవించబడినట్లు.
సర్వోన్నతుడా, పరలోకపు తండ్రి, అమూల్యమై ఉన్నటువంటి అపరంజిని పోలినటువంటి నీ పవిత్ర పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా, దినమంతయు కృప చూపుచూ ఉన్న పరలోకపు దేవ, మీ ఘనమైన నామమును బట్టి అయ్యా మా జీవితాలలో ఉన్నటువంటి కొరతని తీసివేయమని, మాసిపోనటువంటి మాయని మచ్చవలె ఉన్నటువంటి లోటుపాట్లను సవరించి ఉన్నటువంటి కొరతని తండ్రి అమూల్యమైనటువంటి మీ పవిత్ర శిలువ రక్తంలోని శక్తి చేత కొట్టివేసి మమ్మలను తండ్రి అబ్రహాము వలె ఆశీర్వాదకరముగా మార్చమని, అబ్రహాము దీవించబడిన రీతిగా తండ్రి దీవించబడినట్లు అబ్రహాముకు కలిగినటువంటి విశ్వాసము చేత మమ్మను అభిషేకించి ఆ రీతిగా మమ్మను వర్ధిల్ల చేసి నీ కృపా సమృద్ధిని బట్టి నీ నామమును జ్ఞాపకము చేసుకొని మమ్మల్ని దర్శించి ఆశీర్వదించమని మీ పరిశుద్ధ పాదముల చెంత ఈ మనవులను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.